Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ని ట్యాప్ చేయండి. జగదీశ్వరి ఇంట్లో ఎలాంటి డబ్బు దొరకకపోయేసరికి ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు జగదీశ్వరికి ఇంకా విరాట్కి సారీ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంకా జగదీశ్వరి ఊపిరి పీల్చుకుంటుంది. అమ్మయ్య, ఇది మామూలు గండం కాదు, నిజంగా ఈ గండం ఎలా గట్టెక్కిందో నాకు అర్థం కావడం లేదు. డబ్బు ఆ గదిలో ఉంది కదా, కానీ ట్యాక్సీ వాళ్ళకి ఆ డబ్బు దొరకకపోవడం ఏంటి, విచిత్రంగా ఉంది అని అంటుంది. అవునమ్మా, నాకు అలాగే ఉంది. ఏరా క్రాంతి, ఆ బ్యాగ్లో డబ్బు నువ్వు తీసి ఎక్కడైనా పెట్టావా అని అంటే, లేదన్నయ్య, నేను చాలా టెన్షన్ పడ్డాను, అసలు ఆ డబ్బు ఏమైంది, శాలిని ఆ డబ్బు నువ్వు ఎక్కడైనా పెట్టావా అని అంటే, లేదంటే లేదు, లేదంటే లేదు అని అనుకుంటూ ఉంటారు. ఇంతకీ చంద్ర కనిపించడం లేదేంటి అని ఇక విరాటు అనడంతో, అవును చంద్ర కనిపించడం లేదు అని అందరూ చంద్ర కోసం వెళ్తారు. చంద్ర ఓ దగ్గర కళ్ళు తిరిగి పడిపోయి ఉంటుంది. అది చూసిన జగదీశ్వరి చంద్ర చంద్ర అంటూ కంగారుగా అనడంతో అప్పుడు విరాటు కాస్త దూరంగా ఉండి తను కూడా ఒక్కసారిగా పరిగెత్తుకుంటూ వచ్చి చంద్ర చంద్ర అంటూ దగ్గరకు వచ్చి పిలుస్తాడు. ఇక మొహం మీద కొంచెం నీళ్లు చల్లడంతో చంద్రకళ కళ్ళు తెరుస్తుంది. కళ్ళు తెరిచి, ఏమైంది? ఆ డబ్బుని నేను ట్యాంక్లో దాచిపెట్టాను, ఆ డబ్బు వాళ్ళు చూడలేదు కదా, వాళ్ళు వెళ్ళిపోయారా అని కంగారుగా అంటుంది. వాళ్ళు వెళ్ళిపోయారు, ఆ డబ్బు నువ్వేనా దాచిపెట్టింది అని అంటే, అవును అవునత్తయ్య, ఆ డబ్బు నేనే పాలిథిన్ కవర్లో చుట్టి ట్యాంకులో పెట్టాను. ఇంకా ఆ ట్యాక్స్ డిపార్ట్మెంట్ అతను నన్ను ఎక్కడ చూస్తాడో నన్న కంగారులో నేను వేరే వైపు నుంచి వస్తూ ఉండగా ఒక్కసారిగా సిలిండర్కి తగిలి నేను పడిపోయాను. నాకు దెబ్బ తగలడంతో కళ్ళు తిరిగి పడిపోయాను అని ఇంకా అంతా చంద్రకళ చెప్పడంతో షాక్ అవుతారు. ఇంకా ఇలా అంటుంది మీనా కామాక్షి, చాలా బాగుందమ్మా నీ నటన, చేసిందంతా చేసి ఇప్పుడు నువ్వే ఇలా మంచి పేరు తెచ్చుకోవడానికి మంచి మార్కులు జగదీశ్వరి దగ్గర కొట్టేయడానికి బాగా నటిస్తున్నావు కదా అని అనగానే ఇంకా అప్పుడు శాలిని కూడా, అవును బాగా నటిస్తున్నావు, ఆ డబ్బుందని ట్యాక్స్ వాళ్ళకి నువ్వే కదా ఫోన్ చేసి చెప్పింది, నా భర్తని జైలు పాలు చేయాలని నువ్వే కదా మా అందరినీ టెన్షన్ పెట్టింది, ఇప్పుడేమో డబ్బు దాచేసి మమ్మల్ని అందరినీ కాపాడినట్టు తెగ బిల్డప్ ఇస్తున్నావు కదా అని అనగానే జగదీశ్వరి అసహనంగా కనిపిస్తుంది. తన ఫేస్ రీడింగు అర్థం చేసుకున్న విరాట్, కాసేపు మీరు ఊరుకుంటారా, గండం గడిచింది కాబట్టే సంతోషంగా ఉండాలి, మళ్ళీ ఎందుకు గొడవలు అని అనగానే క్రాంతి, శాలిని నోరు మూసుకొని ఉంటావా ఆ మాత్రం కళ్ళకి నిజం కనిపించడం లేదా? నిజంగా చంద్ర ఆ డబ్బు ట్యాంకులో దాచిపెట్టకపోతే ఇంటిల్లి పది జైల్లో చిప్పకూడు తినేవాళ్ళం. మన గురించి వీడియోలు కథలు కథలుగా టీవీల్లో వేసేవాళ్ళు, పేపర్లో వేసేవాళ్ళు, మన పరువు పోయేది. అంత పెద్ద గండం నుంచి గట్టెక్కించింది చంద్రకళ. తెలివిగా ఆలోచించి ఆ డబ్బుని వాటర్ ట్యాంకులో దాచిపెట్టింది. తను చేసిన మంచి మీకు కనిపించడం లేదా? మంచి చేసినా ఏదో చెడు చేసినట్టు ఎందుకు అలా ఆలోచిస్తున్నారు? ఎందుకు అలా తప్పుగా మాట్లాడుతున్నావు శాలిని? నిజానికి ఆ డబ్బు నేను క్యాష్ ట్రాన్సాక్షన్ చేస్తే అది మంచిదే అని నువ్వే అన్నావు. నీ వల్లే డబ్బుని ఇంటికి తెచ్చాను. నిజంగా అలా నువ్వు చెప్పి ఉండకపోతే ఈరోజు ఎంత టెన్షన్ పడేవాళ్ళం కాదు. నీ వల్ల టెన్షన్ పడ్డాము. చంద్రకళ వల్ల గండం గడిచింది. తన వల్ల ఈరోజు హ్యాపీగా ఉన్నాము. తన్ని మెచ్చుకోవడం మానేసి ఏంటిలా మాట్లాడుతున్నారు అని వాళ్ళ అమ్మని ఉద్దేశించి కూడా అనడంతో ఇక జగదీశ్వరి ఏదేమైనా క్రాంతి చెప్పింది నిజమే అని చెప్పి, చంద్ర ఎప్పుడైనా ఇంట్లో మంచి చేస్తే మంచి చేశారని వాళ్ళని మెచ్చుకోవడం, వాళ్ళ వల్ల చెడు చేస్తే చెడు గురించి తిట్టుకోవడం, దూరం పెట్టడం అది ఎప్పటి నుంచో నాకు తెలిసిందే. ఇప్పుడు నువ్వు మంచి చేసావు కాబట్టి నిన్ను మెచ్చుకుంటున్నాను. నిజంగా ఇప్పుడు నువ్వు చేసిన పని చాలా గొప్ప పని. నువ్వు కానీ ఇలా చేయకపోతే మా పరువు అంతా పోయేది. ఇందుకు చాలా thanks చెప్తున్నాను అని చెప్పి ఇక జగదీశ్వరి మెచ్చుకోవడంతో విరాట్ కూడా అలాగే, అమ్మయ్యా ఎంత కాలమైంది అమ్మ కళ్ళల్లో సంతోషం, ఇలా ఎంతో ఆనందంగా అమ్మ మాట్లాడడం నిజంగా ఫస్ట్ టైం నేను చూస్తున్నాను అని చెప్పి, చంద్ర నీ వల్లే అమ్మ ఇప్పుడు ఇలా మాట్లాడింది, మా కుటుంబం గౌరవం నువ్వు నిలబెట్టావని మాట్లాడింది, నిజంగా ఇది నాకు సంతోషంగానే అనిపిస్తుంది అని ఇంకా మురిసిపోతాడు. ఇక ఎవరికి వాళ్ళు రూమ్స్లోకి వెళ్ళిపోయాక చంద్ర తన రూమ్లోకి వెళ్ళి కొంచెం జెండు బామ్ తీసుకొని తలకి అలాగే కాళ్ళకి రాసుకుంటూ ఉంటుంది. దెబ్బ తగిలి కింద పడిపోవడం వల్ల తనకి నొప్పులుగా అనిపిస్తుంది. ఇక విరాట్ చూస్తాడు. ఏ ఏంటి, ఏమైంది, ఇబ్బందిగా ఉందా అని అంటే, అవునండి కాలు పట్టేసింది, కాలు బెనికినట్టుంది, అందుకనే ఇలా బాంబు రాసుకుంటున్నాను అని అంటే, సరే ఉండు నేను చూస్తానుండు అని చెప్పి కాలికి బాంబు రాయబోతూ ఉండగా, అయ్యో వద్దండి, భర్త భార్య కాళ్ళు పట్టుకోకూడదు అని అంటుంది. నోరు మూసుకో, అదేం ఉండదు, కష్టం వచ్చినప్పుడు ఒకరికొకరు సాయం చేసుకోవాలి అని అనగానే, అంటే ఇప్పుడు మీరు ఎవరు అని అంటుంది. హే పిచ్చి మొద్దు, ఎవరంటావేంటి, నీ మెడలో తాళి కట్టాను, నీ భర్తని, నీ కాలు నేను ముట్టుకుంటే తప్పేంటి, ఏదో పరాయి వాళ్ళు ముట్టుకున్నట్టు ఎందుకు అలా ఇబ్బందిగా ఫీల్ అవుతున్నావు అని అనగానే ఇక ముసిముసిగా చంద్రకళ నవ్వుతూ, అంటే మీరు ఒప్పుకున్నారా నేను మీ భార్యనని, సర్వ హక్కులు మీకు నా మీద నాకు మీ మీద ఉంటాయని అర్థమైందా అని అనగానే, దొరికిపోయానుగా, పగతో తాళి కట్టానని అంటూ ఎంతవరకు మాటలతో వేధించేవాడిని. కానీ నా నోటితోనే నేనే చెప్పాను. ఇప్పుడు ఏం చేస్తాం, ఏదేమైనా అమ్మ హాయిగా ఉంది, అమ్మ ప్రశాంతంగా ఉంది. మా కుటుంబ పరువు పోకుండా చంద్రకళ కాపాడింది కాబట్టే ఇప్పుడు నాకు కూడా చంద్రని చూస్తే కోపం కలగడం లేదు అని చెప్పేసి, చంద్ర నీ కాళ్ళు ఇలా ఇవ్వు, బాంబు రాస్తాను, నొప్పి తగ్గుతుంది అని చెప్పి కాళ్ళకి మందు రాసి ఇంకా అటు ఇటు తిప్పుతూ ఇప్పుడు సెట్ అయిందా అని అంటాడు. ఆ సెట్ అయింది బావా అని అంటుంది. సరే చంద్ర, ఇందాక అమ్మ కళ్ళలో సంతోషం చూశాను, నువ్వు చేసిన సాయం అమ్మకి చాలా సంతోషాన్ని ఇచ్చింది, ఇంకా ఇదే నాకు కావాలి అని చంద్రకళని మెచ్చుకుంటాడు. నాకు సారీ చెప్పండి అని అంటుంది. ఏ సారీ చెప్పడం ఏంటి, ఇప్పుడు నేను నీకు thanks చెప్పాను అని అంటాడు. Thanks చెప్పారు బాగానే ఉంది, నన్ను మీరు పొద్దున్న తిట్టారు కదా, నా మాట వింటేనే మీకు కోపంగా ఉందని, నన్ను పెళ్లి చేసుకోవటం వల్ల మీ జీవితం నరకప్రాయంగా మారిపోయిందని ఏవేవో కారు కూతలు కూశారు. మరి ప్రియురాల్ని పట్టుకొని అన్నన్ని మాటలంటే ఎవరికైనా ఎలా ఉంటుంది? ఎక్కడో కాలుతుంది, నాకు కూడా అలాగే కాలుతుంది. మీరు సారీ చెప్పారనుకోండి ఆ కోపం అంతా పోతుంది అని అనగానే ఇంకా విరాట్ నవ్వుకుంటూ, నిజంగా నేను అలా అంటాం తప్పే, కానీ నేను ఏ పరిస్థితుల్లో అన్నానో అని అనగానే thanks బావా అని చెప్పేసి సారీ చెప్పినందుకు తను కూడా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇదిలా ఉండగా ఇంకో పక్కన జగదీశ్వరికి ఒక కల వస్తుంది. ఆ కలలో జగదీశ్వరి భర్త రఘురాం ఇంతకు ముందులాగే ఉన్నట్టు, కోలుకున్నట్టు, కోమాలో లేనట్టు కలగంటుంది. ఇక తన భార్యతో ఇలా అంటాడు, జగదీశ్వరి, విరాట్కి చంద్రకళకి పెళ్లి చేయాలని నేను నువ్వు ఎప్పటి నుంచో అనుకుంటున్నాము. ఎన్ని గొడవలు వచ్చినా ఎన్ని అవాంతరాలు వచ్చినా వాళ్ళిద్దరికీ పెళ్లి జరిపించాలి. అది మన బాధ్యత, అది మన లక్ష్యం కూడా. మన అబ్బాయి విరాట్ మన కోసం ఎంతో చేశాడు. అలాంటి వాడి ప్రేమ మన గురించి చచ్చిపోకూడదు. ఏదేమైనా మనం పెళ్లి జరిపించాలి. చంద్రకళ ఇంటి కోడలు అవ్వాలి, ఈ ఇంటి పెద్ద కోడలు చంద్ర అవ్వాలి. అది నా కల జగదీశ్వరి. ఈ పెళ్ళి నువ్వు మనస్ఫూర్తిగా జరిపిస్తావని నాకు మాటివ్వు. ఏ పరిస్థితుల్లోనైనా ఒకవేళ నేను వద్దని అన్నా నువ్వు మాత్రం చంద్రకళ ఇంటికి రావడానికి నువ్వు పూర్తిగా సాయం చెయ్యాలి అని చెప్పి అంటాడు. సరేనండి, మీ మాట నా మాట ఒకటే. ఏ రోజైనా నా మాట మీరు జవదాటారా, మీ మాట నేను జవదాటానా? ఇద్దరం ఒకే మాటగా వస్తున్నాము. చంద్రకళ ఈ ఇంటి కోడలు అయ్యే తీరుతుంది. మా అన్నయ్య కాదు, ఎవరు ఎన్ని అడ్డంకులు సృష్టించినా విరాట్కి చంద్రకళకి పెళ్లి జరిపించే తీరుతానండి, మీరు టెన్షన్ పడద్దు అని అనగానే, చాలు జగదీశ్వరి చాలు, ఎప్పుడైనా నన్ను నిన్ను కాపాడేది, మన కుటుంబాన్ని రక్షించేది విరాటు చంద్రకళే. చంద్రకళ మన ఇంటికి వచ్చిన లక్ష్మీదేవి, తనని బాధ పెట్టద్దు అని అంటాడు. ఇంకా సరేనండి, నా మేనకోడలి గురించి నాకు తెలీదా అని ఇక జగదీశ్వరి అంటుంది. ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది. నా భర్త ఇంత చక్కగా మాట్లాడారు, ఇది కళా నిజమా అంటూ ఉక్కిరి బిక్కిరైపోయి చూస్తుంది. పక్కనే మళ్ళీ జీవోత్సవంలా పడి ఉన్న రఘురామ్ని చూసి, ఇదంతా కళ, ఇదంతా నిజం కాదు. నా భర్త ఇలా అవ్వకుండా ఉండి ఉంటే నా భర్త మనసులో ఉన్నది చంద్రకళ విరాట్ గురించి ఆలోచన మాత్రమే. కానీ ఆయనకి ఇలా జరిగిన తర్వాత ఏ పరిస్థితులు ఉన్నాయో ఆయనకి తెలీదు, నేను చెప్పినా ఆయనకి అర్థం కాదు అని సతమతమైపోతుంది చంద్రకళ. ఇంకా సతమతమైపోతుంది జగదీశ్వరి. మన ఇంటికి వచ్చిన కోడలు మన ఇంటి లక్ష్మీదేవి, తనని ఏ కారణంతో కూడా కన్నీరు పెట్టించకూడదు అని రఘురాం చెప్పిన విషయాన్నే తలుచుకుంటూ బాధపడుతుంది. నా భర్త ఎంత మంచివారు, అలాంటి నా భర్తకి ఈ పరిస్థితి చంద్రకళ వల్ల వచ్చింది. కానీ ఆయన కలలో కూడా పరితపిస్తున్నారు. ఆయన నాతో మాట్లాడకపోయినా, నేను చెప్పింది ఆయనకి వినబడకపోయినా ఆయన ఆత్మ అంతా చంద్రకళ విరాట్ చుట్టే తిరుగుతుంది అని అనుకుంటూ ఇంకా కొన్ని రోజులు నా భర్తని తీసుకొని ఏదైనా ఆశ్రమానికి వెళ్తాను. అక్కడ ఉంటే మనశ్శాంతిగా ఉంటుంది. ఇక్కడ ఉంటే పిచ్చి పిచ్చి ఆలోచనలతో సతమతమైపోతున్నాము. ఒక వారం రోజులు ఎక్కడికైనా వెళ్ళి ఆయన్ని తీసుకొని వెళ్ళి రావాలి అని అనుకుంటుంది. ఇంకా ఆ తరువాత అందరినీ పిలుస్తుంది జగదీశ్వరి. అందరూ వస్తారు. నేను ఒక వారం రోజుల పాటు ఆశ్రమానికి వెళ్ళాలనుకుంటున్నాను. ఆశ్రమానికి వెళ్తే నాన్నగారు కోలుకుంటారని నాకు ఎందుకో అనిపిస్తుంది. కొన్ని రోజులు ప్రకృతి వైద్యం అని ఉంది కదా, అక్కడికి వెళ్తాము. ఇంటిని జాగ్రత్తగా చూసుకోండి, అందరికీ బాధ్యతను అప్పగిస్తున్నాను అని అనగానే ఇక వెంటనే శాలిని వచ్చేసి, అత్తయ్య గారు అస్సలు మీరు టెన్షన్ పడద్దు, నేనున్నాను కదా, అన్నీ నేను చక్కబెట్టడానికి మీరు ఏమేం పనులు అప్పగించినా అవన్నీ నేను పూర్తి చేస్తాను. తాళాలు కూడా నాకే అప్పగించండి. ఎవరికి ఏం కావాలి, ఏమి ఇవ్వాలి, ఏమి ఇవ్వకూడదు, ఇవన్నీ నాకు తెలుసు. ఈ ఇంటిని మీ తరువాత నేనే కదా పాలించేది, ఆ తాళాలు నాకివ్వండి అని అంటుంది. ఇంకా చంద్రకళ మౌనంగా ఉంటుంది. కామాక్షి, అవును జగదీశ్వరి, ఎంతైనా ఏరి కోరి పెళ్లి చేశారు కదా శాలినికి, ఈ ఇంటి కోడలు తనే. కోడలు అనుకొని కొంతమంది వచ్చినా వాళ్ళు ఎప్పటికీ ఇంటి కోడళ్ళు కాలేరు కదా జగదీశ్వరి. ఈ ఇంటి అసలు సిసలైన కోడలు, నీ తరువాత ఇంటిని చక్కదిద్దే కోడలు శాలినీయే కదా, తన చేతికి తాళాలివ్వు అని అంటుంది. నువ్వేమీ నాకు సలహాలు ఇవ్వద్దు, ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో నాకు తెలుసు అని చెప్పి చంద్ర అంటూ పిలుస్తుంది. ఇక చంద్రకళ, ఆ అత్తయ్య గారు అని అనగానే, ఇదిగో ఈ తాళాలు నీ దగ్గర ఉంచు, ఇంటిని జాగ్రత్తగా చూసుకో, ఈ బాధ్యతలన్నీ నీకు అప్పగిస్తున్నాను. వారం రోజుల్లో మళ్ళీ నేను తిరిగి వస్తాను. ఈ వారంలో ఇంట్లో ఎలాంటి గొడవలు జరగకూడదు, ఎవరికి ఏం కావాలో అన్నీ నువ్వే చూసుకోవాలి. మా కుటుంబాన్ని నువ్వు ఎంత బాధ పెట్టినా, నీ వల్ల ఆయనకి ఆ పరిస్థితి వచ్చినా బాధ్యత మాత్రం నీకే అప్పగించాలనుకుంటున్నాను. ఆయన కలలో కూడా నీ పేరే కలవరిస్తున్నారు. నీ మీద తనకి అంత ప్రేమ అభిమానం ఉన్నాయి. అతని ప్రేమని అభిమానాన్ని నేను కూడా గౌరవించాలి కదా, అందుకనే ఈ బాధ్యత నీకు అప్పగిస్తున్నాను. ఈ ఇంటి పెద్ద కోడలిగా వీటన్నింటినీ నువ్వే చూసుకోవాలి. ఇదిగో ఈ తాళాలు నీ దగ్గర ఉంచు అని చెప్పి అందరి ముందు చంద్రకళ చేతిలో జగదీశ్వరి తాళాలు గుత్తె పెట్టగానే శృతి గుండె ఆగిపోతుంది. ఎంత పని చేసింది అత్తయ్య, కనీసం శాలిని అక్కకి కూడా ఇవ్వకుండా బాధ్యతలేమీ అప్పగించకుండా ఈ చంద్రకళకి అప్పగించింది. ఎంతైనా అన్న కూతురు కదా, అందుకే ఈవిడ గారికి ప్రేమ అని అనుకుంటూ ఉండగా, ఏంటి శృతి బాగా ఎక్కువగా ఆలోచిస్తున్నట్టున్నావు, నీ మనసులో ఏమనుకుంటున్నావో నాకు అంతా అర్థమవుతుంది. నా అన్న కూతురని తనకివన్నీ అప్పగిస్తున్నానని నువ్వు అపోహపడుతున్నావు. అన్న కూతురని నేను అప్పగించడం లేదు, చంద్రకళ గురించి తెలుసుకున్నాను కాబట్టే అప్పగిస్తున్నాను. పైగా ఆయనకి చంద్రకళ అంటే ఎంతో అభిమానం. ఈ ఇంటి పెద్ద కోడలని ఎప్పుడో ఆయన నిర్ణయించేశారు. ఆయన నిర్ణయాన్ని నేను గౌరవిస్తున్నాను అంతే. నా రక్త సంబంధమనో నా అన్న కూతురనో తనని నేను అభిమానించడం లేదు. ఆ కోపం తన మీద నాకు అలాగే ఉన్నాయి. కానీ నా భర్త మాట ఎప్పుడు నేను జవదాటను కాబట్టే ఆయన నిర్ణయాన్ని నేను గౌరవిస్తూ తనకి తాళాలు ఇస్తున్నాను అని చెప్పి అంటుంది. ఇక విరాట్ అలాగే చూస్తూ ఉంటాడు. అమ్మా, నీ మనసు ఎలాంటిదో నాకు తెలుసు. నాన్న నేను ప్రాణంగా చూసుకున్నావు. అలాంటి నాన్న అలా అయిపోయారన్న కోపం నా మీద కూడా చూపిస్తున్నావు. కానీ నీకు మేమంటే ఎంతో ప్రేమ. ఎవరికి ఏం అప్పగించాలి, ఏం చేయాలి అన్నది నీకు బాగా తెలుసు అని అనుకుంటూ, ఇదంతా నా గురించే నువ్వు చేస్తున్నావు, నాన్నకి నా గురించే ఆలోచన, నా వల్లే చంద్రకి ఇప్పుడు కూడా ఈ బాధ్యతని అప్పగించావు, నాకు గౌరవాన్ని ఇచ్చావు అని అనుకుంటూ ఉంటాడు. ఇంకా ఇదిలా ఉండగా ఇంకో పక్కన విరాట్ ఆఫీస్కి వెళ్ళిపోతాడే కానీ చంద్రకళ చేసిన సాయాన్ని మాత్రం అస్సలు మర్చిపోడు. పదే పదే గుర్తు చేసుకుంటాడు. చంద్రకళకి ఏదైనా ఒక గిఫ్ట్ ఇవ్వాలి, తను కోపం తెప్పించింది, తన మీద కోపం చూపించాను. అలాగే తను మేలు చేసినప్పుడు తనకి ఏదో ఒకటి చేయాలి కదా. అమ్మ ఇందాక అదే చెప్పింది కదా, తనకి ఏదైనా ఒక గిఫ్ట్ కొనివ్వాలి. ఈ మధ్యకాలంలో చంద్రకళ ఎక్కువగా కళ్ళు తిరిగి పడిపోతుంది. ఎక్కడ తను ఉంటుందో కూడా నాకు తెలియడం లేదు. తన చప్పుడు నాకు ఎప్పుడు తెలియాలన్నా, తను ఎక్కడ ఉందో నాకు తెలియాలన్నా తనకి పట్టీలు కొని బహుమతిగా ఇస్తాను. అప్పుడు ఇంట్లో ఆ పట్టీలు పెట్టుకొని తిరుగుతూ ఉంటే తను ఎక్కడుందో అలికిడి నాకు తెలుస్తుంది అని అనుకొని ఇంకా చంద్రకళకి పట్టీలు కొని గిఫ్ట్గా ఇవ్వాలని నిర్ణయించుకొని పట్టీలు కొంటాడు. ఇక కొని ఇంటికొస్తాడు. ఇంటికి వచ్చిన తర్వాత చంద్రకళ, నీకు నేను గిఫ్ట్ తెచ్చాను అని అంటే, మీకు నా మీద ప్రేమ బాగానే ఉందండి అని అంటే, ప్రేమ లేదు గీమ లేదు, కాకపోతే నువ్వు సాయం చేసావు కదా, అందుకని ఓ చిన్న గిఫ్ట్తో నిన్ను ఎంకరేజ్ చేయాలని అని అంటే, ఇలా అయితే నేను తీసుకోను అని అంటుంది. ఎందుకు తీసుకోవు? తీసుకో. ఈ మధ్య అటు ఇటు వెళ్ళి కళ్ళు తిరిగి పడిపోతున్నావు. నువ్వు ఎక్కడున్నావో ఏంటో వెతుక్కోలేక చస్తున్నాను. అందుకనే ఈ గజ్జెలు పట్టీలు అనుకో, నువ్వు ఎక్కడున్నా అలికిడి పట్టీలు చెప్పేస్తాయి కదా, అందుకనే వీటిని గిఫ్ట్గా ఇస్తున్నాను, తీసుకో. నువ్వు మంచి పనులు చేస్తూ ఉంటే, నీ వల్ల అమ్మ సంతోషంగా ఉంటే నువ్వు ఎంతో సంతోషపడే గొప్ప బహుమానం నీకు ఇస్తాను అని అంటాడు. ఇంకా చంద్రకళ మాత్రం సరే అని అంటుంది. ఇంకా చంద్రకి పట్టీలు గిఫ్ట్గా విరాట్ ఇస్తాడు. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత ఏం జరుగుతుంది, రాబోయే కథలో ఎలాంటి మలుపులు ఇంకా ఉన్నాయి, ఇంట్లో ఒక్కొక్కటిగా జరిగే ఇక చంద్రకళ జగదీశ్వరి మనసును గెలుచుకుంటుందా? అలాగే విరాట్ కూడా చంద్రకళని పెళ్లి చేసుకొని తప్పు చేశాను అనుకున్నాను, కానీ తనని పెళ్లి చేసుకొని నిన్ను తప్పు చేయలేదు, మంచే చేశాను. చంద్రకళని పెళ్లి చేసుకొని ఇంటి కోడలుగా తీసుకొచ్చి నేను మంచే చేశాను అని అనుకుంటాడా? మరి ఏం జరుగుతుంది? ఈ వారం రోజుల్లో ఇంట్లో ఎలాంటి పరిస్థితులు ఉంటాయి? శాలినిని ఇంకా కామాక్షిని శృతిని చంద్రకళ ఒక ఆట ఆడుకుంటుందా? వాళ్ళని ముష్టి వాళ్ళుగా చేసి వాళ్ళకి పైసా కూడా ఇవ్వకుండా వాళ్ళని ఒక ఆట ఆడుకుంటుందా? ఇంకా ఏం చేస్తుంది? ఇలా ఇవన్నీ కూడా ముందు ముందు తెలుసుకుందాం. Thanks for watching.